గంధసిరిలో ప్రజలందరినీ కలుసుకుని ఇక్కడ ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి శివాలయాన్ని ప్రత్యేకంగా చూడటం జరిగింది. ఆ శివాలయాన్ని చూస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, పెద్ద మనుషులు, రవీందర్ రెడ్డి గారు కానీ మిగతా పెద్దలు కానీ అందరూ కలిసి, ఇది ఏనాటి నుంచో మా గ్రామంలో శిథిలావస్థలో ఉంది, దీనికి కావాల్సినటువంటి పునర్నిర్మాణానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని వారు కోరినప్పుడు నేను ఆ శివాలయం అంతా తిరిగి దాని ప్రాశస్త్యం గురించి తెలుసుకున్నాను. ఇది ఈనాటి దేవాలయం కాదు, ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం. దాదాపు పన్నెండవ శతాబ్దంలో ఎప్పుడో కట్టినటువంటి, ఆనాడు కాకతీయులు పరిపాలన చేస్తున్నటువంటి ప్రతాపరుద్రుడి సమయంలో కట్టినటువంటి దేవాలయంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తే, తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశం నా నియోజకవర్గ ప్రజానికం, రాష్ట్ర ప్రజానికం అంతిమంగా దేవుడు ఆశీస్సులు కలిగిస్తే తప్పనిసరిగా వచ్చే రోజుల్లో ప్రభుత్వాన్ని తీసుకొని వస్తాం, ఆ ప్రభుత్వ ఆశీస్సులతో ఈ దేవాలయ కావాల్సిన నిర్మాణం అంతా చేస్తామని ఆనాడే ఆ దేవుణ్ణి మొక్కుకొని ఇక్కడి నుంచి బయలుదేరారు. అలాగే మీరందరూ ఆశించి దీవించినట్టుగా, ఆ దేవుడు ఆశించి కోరినట్టుగానే ప్రజలందరూ ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ప్రజల పక్షాన నిలబడి మమ్మల్ని అందరూ ఆశీర్వదించినప్పుడు ఆనాడు ఏ మాటలైతే ప్రజలకు ఇచ్చామో వాళ్ళందరికీ ప్రభుత్వాన్ని అంకితం చేస్తూ పరిపాలన సాగించాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతాం. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వం, ఈ పాలన ప్రజలకే అంకితం తప్ప ఎవరికో కాదు. ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుంది ఇది ప్రభుత్వం. అందుకే ఆనాడు ఈ గ్రామంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి గంధసిరి గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం గంధసిరి అంటే ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, నా గతంలో కూడా కొద్దిమంది చెప్పారు. ఎప్పుడో మహాభారత యుద్ధం అయిన తర్వాత కౌరవ కౌరవులందరూ మరణించిన తర్వాత కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి, కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరవులంతా మరణించిన తర్వాత కురుక్షేత్ర యుద్ధం తర్వాత తను ఎక్కడికో వెళ్ళి అరణ్యవాసం చేస్తూ పరమశివుడికి పూజిస్తూ తన జీవితం కొనసాగించాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం తీసుకున్నటువంటి సమయంలో వారంతా ఆలోచిస్తే ఆనాడు పాండవుల పక్షాన ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర గృహగ్రహణం చేసినటువంటి ప్రాంతమైనటువంటి గ్రామం భావించి ఈ గ్రామం సరైందని భావించి ఇక్కడికొచ్చి గాంధారి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించుకొని ఆ శివుణ్ణి పూజిస్తూ తన జీవితాన్ని శివ సన్నిధిలో గడిపింది కాబట్టి ఈ గ్రామానికి గాంధారి పట్టణంగా పేరుగాంచి తర్వాత క్రమంలో గాంధారిపై గంధసిరిగా ఇది పిలువబడుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కథనాలు కానీ చెప్తా ఉన్నారు. అటువంటి గాంధారి ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి శివుడు ప్రార్థించినటువంటి ఈ శివాలయాన్ని తర్వాత కాలంలో కలియుగంలో కాకతీయులు పరిపాలన సాగించేటప్పుడు ప్రతాపరుద్రుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ శివుణ్ణి ఆమె ప్రతిష్ఠించినటువంటి దాన్ని చూసి ఇక్కడ పటిష్టమైనటువంటి ఒక దేవాలయాన్ని ప్రతాపరుద్రుడు నిర్మించాడని కూడా ఇక్కడ శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. అటువంటి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయ నిర్మాణానికి తిరిగి దీన్ని పునర్నిర్మించడానికి మీ అందరి ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాకు మీ అందరూ ఇచ్చినటువంటి ఆశీస్సులతో ఈరోజు ప్రభుత్వం నుంచి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఇక్కడ పునర్నిర్మాణం చేపించేటువంటి అదృష్టం మీరందరూ కలిగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కలిగించింది, సోనియా గాంధీ గారు కలిగించారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిగించారు. అందుకే ఈ మధిర శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను తల వంచి శిరస్సు వంచి నమస్కరిస్తూ తప్పనిసరిగా మేము ఒక మాట నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఆనాడు ఏ రకంగా అయితే పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో భాగంగా ఏ ప్రజానీకానికి ఏ మాటలు ఏ వాగ్దానాలు చేసి వచ్చామో చెప్పి వచ్చామో, ఉదాహరణకి ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి పది సంవత్సరాలు అనేక గ్రామాల్లో చూశాను నేను. ఇదే గంధసిరి గ్రామంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా నాకు చాలా స్పష్టంగా గుర్తు, అనేక మంది మహిళలు వచ్చి నా చేయి పట్టుకుని ఏడుస్తూ ఇల్లు కావాలని చెప్పినటువంటి క్రమంలో ఈ గ్రామం నుంచి ప్రియాంక అనేటువంటి ఒక సోదరి కూడా వచ్చి నా చేయి పట్టుకుని ఏడ్చి, అన్న నాకు ఇల్లు కావాలి అని, నేను పది సంవత్సరాల నుంచి ఇంటి కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పినప్పుడు చెప్పాను నేను, తల్లి నీ ఒక్కదాని కోసమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పేద బడుగు వర్గ బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజానికం ఇల్లు లేకుండా అల్లాడుతా ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేది ఇందిరమ్మ రాజ్యం. ప్రతి కుటుంబానికి అర్హత ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళు శాంక్షన్ చేస్తాం. ఆ శాంక్షన్ చేసేది కూడా ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే ఈనాడు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లు లెక్క రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టించాం. నిధులు ప్రతి నెల నిధులు రిలీజ్ చేస్తా ఉన్నాం. మీ ఆలస్యమే, మీ ఆలస్యం చేయకుండా ఎంత త్వరితగతిన కట్టుకుంటారో అంత త్వరగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళకి బిల్లులు రిలీజ్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు నేను ఒక శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను వాళ్ళందరినీ కలిసి ఆ నియోజకవర్గ వ్యాప్తిగా ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తూ పాదయాత్ర చేసి వారందరి సమస్యలు కూడా తెలుసుకొని వారందరి ఆశీస్సులతో మీ అందరూ ఇచ్చేటువంటి బలంతో రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష నాయకుడిగా నేను నిలబడాలని, కొట్లాడాలని నేను పాదయాత్రకు వెళ్తా ఉన్నాను. మీరందరూ ఆశీర్వదించండి అని చెప్పి ఆనాడు నేను ఈ మధిర శాసనసభ నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తూ ఈ గంధసిరి గ్రామాల్లో మధ్యలో వచ్చి నడుచుకుంటూ వెళ్ళాం. అలా వెళ్ళే కార్యక్రమంలో భాగంగానే ఆనాడు గంధసిరిలో ప్రజలందరినీ కలుస్తూనే ఇక్కడ ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి శివాలయాన్ని ప్రత్యేకంగా చూడటం జరిగింది. ఆ శివాలయాన్ని చూస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, పెద్ద మనుషులు, రవీందర్ రెడ్డి గారు కానీ మిగతా పెద్దలు కానీ అందరూ కలిసి ఇది ఏనాటి నుంచో మా గ్రామంలో శిథిలావస్థలో ఉంది, దీనికి కావాల్సినటువంటి పునర్నిర్మాణానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని వారు కోరినప్పుడు నేను ఆ శివాలయం అంతా తిరిగి దాని ప్రాశస్త్యం గురించి తెలుసుకున్నాను. ఇది ఈనాటి దేవాలయం కాదు, ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం. దాదాపు పన్నెండవ శతాబ్దంలో ఎప్పుడో కట్టినటువంటి, ఆనాడు కాకతీయులు పరిపాలన చేస్తున్నటువంటి ప్రతాపరుద్రుడి సమయంలో కట్టినటువంటి దేవాలయంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తే తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశం నా నియోజకవర్గ ప్రజానికం, రాష్ట్ర ప్రజానికం అంతిమంగా దేవుడు ఆశీస్సులు కలిగిస్తే తప్పనిసరిగా వచ్చే రోజుల్లో ప్రభుత్వాన్ని తీసుకొని వస్తాం. ఆ ప్రభుత్వ ఆశీస్సులతో ఈ దేవాలయ కావాల్సిన నిర్మాణం అంతా చేస్తామని ఆనాడే ఆ దేవుణ్ణి మొక్కుకొని ఇక్కడి నుంచి బయలుదేరారు. అలాగే మీరందరూ ఆశించి దీవించినట్టుగా, ఆ దేవుడు ఆశీస్సులు కోరినట్టుగానే ప్రజలందరూ ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ప్రజల పక్షాన నిలబట్టి మమ్మల్ని అందరూ ఆశీర్వదించినప్పుడు ఆనాడు ఏ మాటలైతే ప్రజలకు ఇచ్చామో వాళ్ళందరికీ ప్రభుత్వాన్ని అంకితం చేస్తూ పరిపాలన సాగించాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉంది. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ఇది ఈ ప్రభుత్వం ఈ పాలన ప్రజలకే అంకితం తప్ప ఎవరికో కాదు. ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుంది ఇది ప్రభుత్వం. అందుకే ఆనాడు ఈ గ్రామంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి గంధసిరి గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం గంధసిరి అంటే ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, నా గతంలో కూడా కొద్దిమంది చెప్పారు. ఎప్పుడో మహాభారత యుద్ధం అయిన తర్వాత కౌరవ కౌరవులందరూ మరణించిన తర్వాత కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరవులంతా మరణించిన తర్వాత కురుక్షేత్ర యుద్ధం తర్వాత తను ఎక్కడికో వెళ్ళి అరణ్యవాసం చేస్తూ పరమశివుడికి పూజిస్తూ తన జీవితం కొనసాగించాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం తీసుకున్నటువంటి సమయంలో వారంతా ఆలోచిస్తే ఆనాడు పాండవుల పక్షాన ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర గృహగ్రహణం చేసినటువంటి ప్రాంతమైనటువంటి గ్రామం భావించి ఈ గ్రామం సరైందని భావించి ఇక్కడికొచ్చి గాంధారి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించుకొని ఆ శివుణ్ణి పూజిస్తూ తన జీవితాన్ని శివ సన్నిధిలో గడిపింది కాబట్టి ఈ గ్రామానికి గాంధారి పట్టణంగా పేరుగాంచి తర్వాత క్రమంలో గాంధారిపై గంధసిరిగా ఇది పిలువబడుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కథనాలు కానీ చెప్తా ఉన్నారు. అటువంటి గాంధారి ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి శివుడు ప్రార్థించినటువంటి ఈ శివాలయాన్ని తర్వాత కాలంలో కలియుగంలో కాకతీయులు పరిపాలన సాగించేటప్పుడు ప్రతాపరుద్రుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ శివుణ్ణి ఆ ప్రతిష్ఠించినటువంటి దాన్ని చూసి ఇక్కడ పటిష్టమైనటువంటి ఒక దేవాలయాన్ని ప్రతాపరుద్రుడు నిర్మించాడని కూడా ఇక్కడ శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. అటువంటి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయ నిర్మాణానికి తిరిగి దీన్ని పునర్నిర్మించడానికి మీ అందరి ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాకు మీ అందరూ ఇచ్చినటువంటి ఆశీస్సులతో ఈరోజు ప్రభుత్వం నుంచి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఇక్కడ పునర్నిర్మాణం చేపించేటువంటి అదృష్టం మీరందరూ కలిగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కలిగించింది, సోనియా గాంధీ గారు కలిగించారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిగించారు. అందుకే ఈ మధిర శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను తల వంచి శిరస్సు వంచి నమస్కరిస్తూ తప్పనిసరిగా మేము ఒక మాట చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఆనాడు ఏ రకంగా అయితే పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో భాగంగా ఏ ప్రజానీకానికి ఏ మాటలో ఏ వాగ్దానాలు చేసి వచ్చామో చెప్పి వచ్చామో, ఉదాహరణకి ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి పది సంవత్సరాలు అనేక గ్రామాల్లో చూశాను నేను. ఇదే గంధసిరి గ్రామంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా నాకు చాలా స్పష్టంగా గుర్తు, అనేక మంది మహిళలు వచ్చి నా చేయి పట్టుకుని ఏడుస్తూ ఇల్లు కావాలని చెప్పినటువంటి క్రమంలో ఈ గ్రామం నుంచి ప్రియాంక అనేటువంటి ఒక సోదరి కూడా వచ్చి నా చేయి పట్టుకుని ఏడ్చి, అన్న నాకు ఇల్లు కావాలి అని, నేను పది సంవత్సరాల నుంచి ఇంటి కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పినప్పుడు చెప్పాను నేను, తల్లి నీ ఒక్కదాని కోసమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పేద బడుగు వర్గ బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజానికం ఇల్లు లేకుండా అల్లాడుతా ఉన్నారు వాళ్ళందరికీ వచ్చేది ఇందిరమ్మ రాజ్యం. ప్రతి కుటుంబానికి అర్హత ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తాం. ఆ శాంక్షన్ చేసేది కూడా ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే ఈనాడు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు లెక్క రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టించాం. నిధులు ప్రతి నెల నిధులు రిలీజ్ చేస్తా ఉన్నాం. మీ ఆలస్యమే, మీ ఆలస్యం చేయకుండా ఎంత త్వరితగతిన కట్టుకుంటారో అంత త్వరగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళకి బిల్లులు రిలీజ్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు నేను ఒక శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను వాళ్ళందరినీ కలిసి ఆ నియోజకవర్గ వ్యాప్తిగా ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తూ పాదయాత్ర చేసి వారందరి సమస్యలు కూడా తెలుసుకొని వారందరి ఆశీస్సులతో మీ అందరూ ఇచ్చేటువంటి బలంతో రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష నాయకుడిగా నేను నిలబడాలని, కొట్లాడాలని నేను పాదయాత్రకు వెళ్తా ఉన్నాను. మీరందరూ ఆశీర్వదించని చెప్పి ఆనాడు నేను ఈ మధిర శాసనసభ నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తూ ఈ గంధసిరి గ్రామాల్లో మధ్యలో వచ్చి నడుచుకుంటూ వెళ్ళాం.
అలా వెళ్లే కార్యక్రమంలో భాగంగానే ఆనాడు గంధసిరిలో ప్రజలందరినీ కలుసుకుని ఇక్కడ ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి శివాలయాన్ని ప్రత్యేకంగా చూడటం జరిగింది. ఆ శివాలయాన్ని చూస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, పెద్ద మనుషులు, రవీందర్ రెడ్డి గారు కానీ మిగతా పెద్దలు కానీ అందరూ కలిసి, ఇది ఏనాటి నుంచో మా గ్రామంలో శిథిలావస్థలో ఉంది, దీనికి కావాల్సినటువంటి పునర్నిర్మాణానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని వారు కోరినప్పుడు నేను ఆ శివాలయం అంతా తిరిగి దాని ప్రాశస్త్యం గురించి తెలుసుకున్నాను. ఇది ఈనాటి దేవాలయం కాదు, ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం. దాదాపు పన్నెండవ శతాబ్దంలో ఎప్పుడో కట్టినటువంటి, ఆనాడు కాకతీయులు పరిపాలన చేస్తున్నటువంటి ప్రతాపరుద్రుడి సమయంలో కట్టినటువంటి దేవాలయంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తే, తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశం నా నియోజకవర్గ ప్రజానికం, రాష్ట్ర ప్రజానికం అంతిమంగా దేవుడు ఆశీస్సులు కలిగిస్తే తప్పనిసరిగా వచ్చే రోజుల్లో ప్రభుత్వాన్ని తీసుకొని వస్తాం, ఆ ప్రభుత్వ ఆశీస్సులతో ఈ దేవాలయ కావాల్సిన నిర్మాణం అంతా చేస్తామని ఆనాడే ఆ దేవుణ్ణి మొక్కుకొని ఇక్కడి నుంచి బయలుదేరారు. అలాగే మీరందరూ ఆశించి దీవించినట్టుగా, ఆ దేవుడు ఆశించి కోరినట్టుగానే ప్రజలందరూ ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ప్రజల పక్షాన నిలబట్టి మమ్మల్ని అందరూ ఆశీర్వదించినప్పుడు ఆనాడు ఏ మాటలైతే ప్రజలకు ఇచ్చామో వాళ్ళందరికీ ప్రభుత్వాన్ని అంకితం చేస్తూ పరిపాలన సాగించాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఈ పాలన ప్రజలకే అంకితం తప్ప ఎవరికో కాదు. ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుంది ఇది ప్రభుత్వం. అందుకే ఆనాడు ఈ గ్రామంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి గంధసిరి గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం గంధసిరి అంటే ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, నా గతంలో కూడా కొద్దిమంది చెప్పారు. ఎప్పుడో మహాభారత యుద్ధం అయిన తర్వాత కౌరవ కౌరవులందరూ మరణించిన తర్వాత కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరవులంతా మరణించిన తర్వాత కురుక్షేత్ర యుద్ధం తర్వాత తను ఎక్కడికో వెళ్ళి అరణ్యవాసం చేస్తూ పరమశివుడికి పూజిస్తూ తన జీవితం కొనసాగించాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం తీసుకున్నటువంటి సమయంలో వారంతా ఆలోచిస్తే ఆనాడు పాండవుల పక్షాన ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర గృహగ్రహణం చేసినటువంటి ప్రాంతమైనటువంటి గ్రామం భావించి ఈ గ్రామం సరైందని భావించి ఇక్కడికొచ్చి గాంధారి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించుకొని ఆ శివుణ్ణి పూజిస్తూ తన జీవితాన్ని శివ సన్నిధిలో గడిపింది కాబట్టి ఈ గ్రామానికి గాంధారి పట్టణంగా పేరుగాంచి తర్వాత క్రమంలో గాంధారిపై గంధసిరిగా ఇది పిలువబడుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కథనాలు కానీ చెప్తా ఉన్నారు. అటువంటి గాంధారి ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి శివుడు ప్రార్థించినటువంటి ఈ శివాలయాన్ని తర్వాత కాలంలో కలియుగంలో కాకతీయులు పరిపాలన సాగించేటప్పుడు ప్రతాపరుద్రుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ శివుణ్ణి ఆమె ప్రతిష్ఠించినటువంటి దాన్ని చూసి ఇక్కడ పటిష్టమైనటువంటి ఒక దేవాలయాన్ని ప్రతాపరుద్రుడు నిర్మించాడని కూడా ఇక్కడ శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. అటువంటి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయ నిర్మాణానికి తిరిగి దీన్ని పునర్నిర్మించడానికి మీ అందరి ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాకు మీ అందరూ ఇచ్చినటువంటి ఆశీస్సులతో ఈరోజు ప్రభుత్వం నుంచి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఇక్కడ పునర్నిర్మాణం చేపించేటువంటి అదృష్టం మీరందరూ కలిగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కలిగించింది, సోనియా గాంధీ గారు కలిగించారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిగించారు. అందుకే ఈ మధిర శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను తల వంచి శిరస్సు వంచి నమస్కరిస్తూ తప్పనిసరిగా మేము ఒక మాట నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఆనాడు ఏ రకంగా అయితే పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో భాగంగా ఏ ప్రజానీకానికి ఏ మాటలు ఏ వాగ్దానాలు చేసి వచ్చామో చెప్పి వచ్చామో, ఉదాహరణకి ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి పది సంవత్సరాలు అనేక గ్రామాల్లో చూశాను నేను. ఇదే గంధసిరి గ్రామంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా నాకు చాలా స్పష్టంగా గుర్తు, అనేక మంది మహిళలు వచ్చి నా చేయి పట్టుకుని ఏడుస్తూ ఇల్లు కావాలని చెప్పినటువంటి క్రమంలో ఈ గ్రామం నుంచి ప్రియాంక అనేటువంటి ఒక సోదరి కూడా వచ్చి నా చేయి పట్టుకుని ఏడ్చి, అన్న నాకు ఇల్లు కావాలి అని, నేను పది సంవత్సరాల నుంచి ఇంటి కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పినప్పుడు చెప్పాను నేను, తల్లి నీ ఒక్కదాని కోసమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పేద బడుగు వర్గ బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజానికం ఇల్లు లేకుండా అల్లాడుతా ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేది ఇందిరమ్మ రాజ్యం. ప్రతి కుటుంబానికి అర్హత ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తాం. ఆ శాంక్షన్ చేసేది కూడా ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే ఈనాడు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు లెక్క రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టించాం. నిధులు ప్రతి నెల నిధులు రిలీజ్ చేస్తా ఉన్నాం. మీ ఆలస్యమే, మీ ఆలస్యం చేయకుండా ఎంత త్వరితగతిన కట్టుకుంటారో అంత త్వరగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళకి బిల్లులు రిలీజ్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు నేను ఒక శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను వాళ్ళందరినీ కలిసి ఆ నియోజకవర్గ వ్యాప్తిగా ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తూ పాదయాత్ర చేసి వారందరి సమస్యలు కూడా తెలుసుకొని వారందరి ఆశీస్సులతో మీ అందరూ ఇచ్చేటువంటి బలంతో రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష నాయకుడిగా నేను నిలబడాలని, కొట్లాడాలని నేను పాదయాత్రకు వెళ్తా ఉన్నాను. మీరందరూ ఆశీర్వదించండి అని చెప్పి ఆనాడు నేను ఈ మధిర శాసనసభ నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తూ ఈ గంధసిరి గ్రామంలో మధ్యలో వచ్చి నడుచుకుంటూ వెళ్ళాం. అలా వెళ్ళే కార్యక్రమంలో భాగంగానే ఆనాడు గంధసిరిలో ప్రజలందరినీ కలుసుకుని ఇక్కడ ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి శివాలయాన్ని ప్రత్యేకంగా చూడటం జరిగింది. ఆ శివాలయాన్ని చూస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, పెద్ద మనుషులు, రవీందర్ రెడ్డి గారు కానీ మిగతా పెద్దలు కానీ అందరూ కలిసి ఇది ఏనాటి నుంచో మా గ్రామంలో శిథిలావస్థలో ఉంది, దీనికి కావాల్సినటువంటి పునర్నిర్మాణానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని వారు కోరినప్పుడు నేను ఆ శివాలయం అంతా తిరిగి దాని ప్రాశస్త్యం గురించి తెలుసుకున్నాను. ఇది ఈనాటి దేవాలయం కాదు, ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం. దాదాపు పన్నెండవ శతాబ్దంలో ఎప్పుడో కట్టినటువంటి, ఆనాడు కాకతీయులు పరిపాలన చేస్తున్నటువంటి ప్రతాపరుద్రుడి సమయంలో కట్టినటువంటి దేవాలయంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తే తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశం నా నియోజకవర్గ ప్రజానికం, రాష్ట్ర ప్రజానికం అంతిమంగా దేవుడు ఆశీస్సులు కలిగిస్తే తప్పనిసరిగా వచ్చే రోజుల్లో ప్రభుత్వాన్ని తీసుకొని వస్తాం. ఆ ప్రభుత్వ ఆశీస్సులతో ఈ దేవాలయ కావాల్సిన నిర్మాణం అంతా చేస్తామని ఆనాడే ఆ దేవుణ్ణి మొక్కుకొని ఇక్కడి నుంచి బయలుదేరారు. అలాగే మీరందరూ ఆశించి దీవించినట్టుగా, ఆ దేవుడు ఆశీస్సులు కోరినట్టుగానే ప్రజలందరూ ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ప్రజల పక్షాన నిలబడి మమ్మల్ని అందరూ ఆశీర్వదించినప్పుడు ఆనాడు ఏ మాటలైతే ప్రజలకు ఇచ్చామో వాళ్ళందరికీ ప్రభుత్వాన్ని అంకితం చేస్తూ పరిపాలన సాగించాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతాం. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఈ పాలన ప్రజలకే అంకితం తప్ప ఎవరికో కాదు. ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుంది ఇది ప్రభుత్వం. అందుకే ఆనాడు ఈ గ్రామంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి గంధసిరి గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం గంధసిరి అంటే ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, నా గతంలో కూడా కొద్దిమంది చెప్పారు. ఎప్పుడో మహాభారత యుద్ధం అయిన తర్వాత కౌరవ కౌరవులందరూ మరణించిన తర్వాత కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరవులంతా మరణించిన తర్వాత కురుక్షేత్ర యుద్ధం తర్వాత తను ఎక్కడికో వెళ్ళి అరణ్యవాసం చేస్తూ పరమశివుడికి పూజిస్తూ తన జీవితం కొనసాగించాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం తీసుకున్నటువంటి సమయంలో వారంతా ఆలోచిస్తే ఆనాడు పాండవుల పక్షాన ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర గృహగ్రహణం చేసినటువంటి ప్రాంతమైనటువంటి గ్రామం భావించి ఈ గ్రామం సరైందని భావించి ఇక్కడికొచ్చి గాంధారి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించుకొని ఆ శివుణ్ణి పూజిస్తూ తన జీవితాన్ని శివ సన్నిధిలో గడిపింది కాబట్టి ఈ గ్రామానికి గాంధారి పట్టణంగా పేరుగాంచి తర్వాత క్రమంలో గాంధారిపై గంధసిరిగా ఇది పిలువబడుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కథనాలు కానీ చెప్తా ఉన్నారు. అటువంటి గాంధారి ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి శివుడు ప్రార్థించినటువంటి ఈ శివాలయాన్ని తర్వాత కాలంలో కలియుగంలో కాకతీయులు పరిపాలన సాగించేటప్పుడు ప్రతాపరుద్రుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ శివుణ్ణి ఆమె ప్రతిష్ఠించినటువంటి దాన్ని చూసి ఇక్కడ పటిష్టమైనటువంటి ఒక దేవాలయాన్ని ప్రతాపరుద్రుడు నిర్మించాడని కూడా ఇక్కడ శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. అటువంటి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయ నిర్మాణానికి తిరిగి దీన్ని పునర్నిర్మించడానికి మీ అందరి ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాకు మీరందరూ ఇచ్చినటువంటి ఆశీస్సులతో ఈరోజు ప్రభుత్వం నుంచి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఇక్కడ పునర్నిర్మాణం చేపించేటువంటి అదృష్టం మీరందరూ కలిగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కలిగించింది, సోనియా గాంధీ గారు కలిగించారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిగించారు. అందుకే ఈ మధిర శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను తల వంచి శిరస్సు వంచి నమస్కరిస్తూ తప్పనిసరిగా మేము ఒక మాట నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఆనాడు ఏ రకంగా అయితే పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో భాగంగా ఏ ప్రజానీకానికి ఏ మాటలో ఏ వాగ్దానాలు చేసి వచ్చామో చెప్పి వచ్చామో, ఉదాహరణకి ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి పది సంవత్సరాలు అనేక గ్రామాల్లో చూశాను నేను. ఇదే గంధసిరి గ్రామంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా నాకు చాలా స్పష్టంగా గుర్తు, అనేక మంది మహిళలు వచ్చి నా చేయి పట్టుకుని ఏడుస్తూ ఇల్లు కావాలని చెప్పినటువంటి క్రమంలో ఈ గ్రామం నుంచి ప్రియాంక అనేటువంటి ఒక సోదరి కూడా వచ్చి నా చేయి పట్టుకుని ఏడ్చి, అన్న నాకు ఇల్లు కావాలి అని, నేను పది సంవత్సరాల నుంచి ఇంటి కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పినప్పుడు చెప్పాను నేను, తల్లి నీ ఒక్కదాని కోసమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పేద బడుగు వర్గ బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజానికం ఇల్లు లేకుండా అల్లాడుతా ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేది ఇందిరమ్మ రాజ్యం. ప్రతి కుటుంబానికి అర్హత ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తాం. ఆ శాంక్షన్ చేసేది కూడా ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే ఈనాడు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు లెక్క రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టించాం. నిధులు ప్రతి నెల చేస్తా ఉన్నాం. మీ ఆలస్యమే, మీ ఆలస్యం చేయకుండా ఎంత త్వరితగతిన కట్టుకుంటారో అంత త్వరగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళకి